పటాన్చెరు పంచాయతీకి ఇంకా ఫుల్ స్టాప్ పడలేదు. పీసీసీ కమిటీతో కాటా శ్రీనివాస్ గౌడ్ భేటీ అయితే ఈ మీటింగ్తో మైపాల్ రెడ్డి రాలేదు. దీంతో కాంగ్రెస్ కయ్యం ఇంకా ఒక్కొలిక్కి రాలేదు. తాజా పరిణామాలపై కాటా రిపోర్ట్ ఇస్తే ఇవాళ మహిపాల్ రెడ్డి కూడా పూర్తి స్థాయి వివరణ ఇచ్చే అవకాశం ఉంది.
పటాన్చెరు నియోజకవర్గం కాంగ్రెస్లో కయ్యం కంటిన్యూ అవుతోంది. గాంధీ భవన్ కు పంచాయతీ చేరినా ఇష్యూ ఇంకా సాల్వ్ కాలేదు. పీసీసీ కమిటీ ముందు కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ హాజరయ్యారు. బీఆర్ఎస్ హయాంలో కాంగ్రెస్ నేతలను వేధించిన అధికారులకు ప్రాధాన్యతనిస్తున్నారంటూ శ్రీనివాస్ ఫిర్యాదు చేశారు. నియోజకవర్గం పరిధిలోని కాంగ్రెస్లో జరుగుతున్న పరిణామాలపైన కాటా నివేదిక ఇచ్చారు. అధికారిక కార్యక్రమాలకు బీఆర్ఎస్ నాయకులకే సమాచారం ఇస్తున్నారని, అందుకు సంబంధించిన ఫోటోలను కాటా కమిటీ ముందు పెట్టారు. ఎమ్మెల్యే అధికారిక క్యాంప్ కార్యాలయంలో సీఎం రేవంత్ ఫోటో పెట్టకపోవడం లాంటి అంశాలను కాటా కమిటీ ముందు ఉంచారు. ఇటీవల స్థానికంగా జరిగిన సంఘటనను హైకమాండ్ సీరియస్ గా తీసుకుంది. ఇప్పటికే అధిష్టానం ఓ కమిటీ వేసింది. దీంతో రంగంలోకి దిగిన కమిటీ ఆదివారం పటాన్ చెరువుకు వెళ్లింది. అక్కడ పర్యటించి ఇరు వర్గాల మధ్య తలెత్తిన అంశాలపై అధ్యయనం చేసింది. ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ను గాంధీ భవన్ కు రావాలంటూ ఆదేశించింది. అయితే కాటా శ్రీనివాస్ గౌడ్ వెళ్లినా మహిపాల్ రెడ్డి మాత్రం గైర్హాజరయ్యారు. నిన్న రాలేనని చెప్పిన మహిపాల్ రెడ్డి మంగళవారం కమిటీ ముందుకు వచ్చే అవకాశమున్నట్టు తెలుస్తోంది. త్వరలోనే మంత్రి దామోదర రాజనరసింహ, జగ్గారెడ్డిలతో కూడా కమిటీ భేటీ కానుంది.